హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి చట్నీ. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని అందులో లైట్గా ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇక్కడ ఆయిల్ లైట్గానే వేసుకోవాలి, లేకపోతే ఈ పప్పులన్నీ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ముద్దలా వస్తుంది. అలా కాకుండా పొడిగా ఉండాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 3 చిన్న ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఈ కారం వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. నేను ఇక్కడ 2 స్పూన్లు కారం వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేపుకుంటున్నాను. ఆ వేడికి వేపుకోవాలి, లేకపోతే మాడిపోయి నల్లగా అయిపోతుంది. తర్వాత ఇలా వేగిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇలా గుజ్జు తీసి పెట్టుకొని చింతపండు రసం వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇవి వేసుకొని వేపుకుంటున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా ఏవైతే పప్పులు వేపి పెట్టుకున్నామో వాటిని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలను వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మధ్యలో వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో ఆ పొడిని ఈ చట్నీలో వేసుకొని కలుపుకుంటే చట్నీ రెడీ అవుతుంది. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.